అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చర్చించుకునే విషయం మన తెలుగు రాష్ట్రాల నుంచి మోడీ త్రీ పాయింట్ ఓ సర్కార్లో ఎవరెవరు కేంద్ర మంత్రులుగా ఎన్నికైనారు. ఆంధ్రప్రదేశ్ నుంచి దివంగత టీడీపీ నేత మాజీ కేంద్ర మంత్రి కింజరపు ఎర్రంనాయుడు గారి కుమారుడు కింజరపు రామ్మోహన్ నాయుడు, అట్లాగే ఇటీవల కాలంలో గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన పెమ్మసాని చంద్రశేఖర్, మరి తెలంగాణ రాష్ట్రాల నుంచి చూస్తే కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి ఎన్నికైన బండి సంజయ్, అట్లాగే సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి ఎన్నికైన కిషన్ రెడ్డి కేంద్ర మంత్రులుగా కన్ఫర్మ్ చేశారు. మనకి ఇప్పుడే అందుతున్న సమాచారం ప్రకారము ఆంధ్రప్రదేశ్ నుంచి నర్సాపూర్ పార్లమెంటరీ స్థానం నుంచి ఎన్నికైన భూపతిరాజు వర్మను కూడా మోడీ త్రీ పాయింట్ ఓ సర్కార్లో తీసుకుంటారని వినికిడి. వీరిలో పెమ్మసాని చంద్రశేఖర్కి కేంద్ర సహాయ మంత్రి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కింజరపు రామ్మోహన్కి, బండి సంజయ్కి, కిషన్ రెడ్డికి కేబినెట్ హోదాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. నర్సాపూర్ నుంచి ఎన్నికైన భూపతిరాజు వర్మ గారికి కూడా కేంద్ర సహాయ మంత్రి పొందే అవకాశాలు ఉన్నాయి. Thank you for watching this video. If you like this video, please like.